ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ మానుకొండ శ్రీనివాస్. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మారుటేరులోని పరిశోధనా కేంద్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా సస్య విజ్ఞాన విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే ఖరీఫ్కు అనువైన వివిధ వరి సాగు పద్ధతుల గురించి తెలుసుకుందాం. అంటే మన ఖరీఫ్ పంట మన రాష్ట్రంలో వరి ప్రధానమైన పంట కాబట్టి ఖరీఫ్లో ఎక్కువ మనకి వరి సాగు చేసే ప్రాంతాలు కానీ జిల్లాలు కానీ ఎక్కువ మనకు ఉంటాయి కాబట్టి దీనికి వివిధ ప్రాంతాలకు అనుకూలమైన పద్ధతులు ఏమేమి ఉంటాయి, అసలే ఏ పద్ధతి అవలంబించుకుంటే రైతుకు లాభసాటిగా ఉంటుంది అన్నది గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఐదు రకాల వరి సాగు పద్ధతులు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రైతువారి నాట్లు వేసే పద్ధతి, అంటే రైతు నాట్లు వేసుకునే పద్ధతి ఉంది కదా, దాన్ని సాధారణంగా నారు వేసుకుని నాట్లు వేసుకునే పద్ధతి ఉంటుంది. అదేవిధంగా నేరుగా వరి విత్తే సాగు పద్ధతి ఒకటి ఉంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనకి గత పది పదిహేను సంవత్సరాల నుంచి యాంత్రిక వరి సాగు విధానం, అంటే యంత్రాలతో వేసే వరి సాగు విధానం ఉంది. అది కాకుండా ఆరుతడి వరి సాగు విధానం అంటే ఏరోబిక్ రైస్ అంటాం, అది ఒకటి ఉంది. అంతేకాకుండా మనకు పురాతనంగా మెడగాస్కర్ నుంచి మనం తెచ్చుకున్న ఒక పద్ధతి ఒకటి శ్రీ వరి సాగు విధానం అనేది ఉంది. ఈ ఐదు రకాల వరి విధానాల గురించి మనం చర్చించుకుందాం. మనం ఏ వరి సాగు విధానం ఎంచుకుంటామో ఆ వరి సాగు విధానాన్ని బట్టి విత్తన మోతాదు అనేది మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాల వరి సాగు విధానానికి విత్తన మోతాదు ఒక రకంగా ఉండదు. ఉదాహరణకి నాట్లు వేసి తీసే పద్ధతి అనుకోండి, నాట్లు వేసే పద్ధతిలో కూడా తడి నారుమడి తయారు చేసుకోవాలనుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఎకరానికి అవసరం అవుతాయి విత్తనాలు. అదే పొడి నారుమడి వేసుకుందాం అనుకోండి, కొంచెం ఐదు నుంచి పది కేజీలు ఎక్కువ అవుతుంది, అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు ఎక్కువ అవుతుంది. అదే కాకుండా నేరుగా వెదజల్లే పద్ధతి అనుకున్నాం కదా, నేరుగా వెదజల్లే పద్ధతి అనుకోండి, మెట్ట భూముల్లో కనుక వెదజల్లుకోవాలనుకోండి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల విత్తనం కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అదే గొర్రెతో వేసుకోవాలనుకోండి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అవసరం అవుతాయి. అట్లా కాకుండా దమ్ము చేసుకుని ఆ విత్తనాలు వెదజల్లుకుందాం అనుకోండి పన్నెండు నుంచి పదిహేను కిలోలు అవసరం అవుతుంది. అలా కాకుండా సీడ్ డ్రిల్ లేదంటే హ్యాపీ సీడర్ లాంటివి వస్తున్నాయి కదా, అట్లాంటి వాటితో వేసుకోవాలంటే పది నుంచి పన్నెండు కిలోలు ఎకరానికి విత్తనం మోతాదు అవసరం అవుతుంది. ఈ మధ్యకాలం డ్రమ్ సీడర్తో మనం అంటే వరుసలో లాగడానికి నేరుగా వెదజల్లే పద్ధతి కనుక డ్రమ్ సీడర్ తీసుకున్నట్టయితే ఎనిమిది నుంచి పది కిలోలు ఎకరానికి అవసరం అవుతుంది. ఇవి కాకుండా ఆరుతడి వరి సాగు విధానం అన్నాం కదా, ఆరుతడి వరి సాగు విధానానికి అయితే పదహారు నుంచి ఇరవై కిలోలు అవసరం అవుతాయి ఎకరానికి. యంత్ర పరికరాలతో నాట్లు వేసుకునే మిషన్ల ద్వారా వేసేదానికైతే ఎనిమిది నుంచి పది కిలోలు అవసరం అవుతుంది. ఇక శ్రీ వరి సాగు విధానం ఏదైతే చెప్పుకున్నామో దానికైతే రెండు కిలోలు ఎకరానికి విత్తన మోతాదు అవసరం అవుతుంది. ఇక మనం జనరల్గా చూసుకున్నట్టే విత్తన మోతాదు అంటే మనం సెలెక్ట్ చేసుకునే సాగు పద్ధతి బట్టి మారిపోవడంతో పాటు విత్తన శుద్ధి చేయాలా లేదా, విత్తనాల్లో నిద్ర వస్తుంటుందా లేదా అన్న దాని గురించి మనం చర్చించుకోవాలంటే విత్తన శుద్ధి తూచా తప్పకుండా రకంతో సంబంధం లేకుండా విత్తన శుద్ధి ఖచ్చితంగా మనం చేసుకోవాలి. సో పొడి విత్తనానికైతే ఒక రకంగా, తడి విత్తనానికైతే ఒక రకంగా మనకి శాస్త్రపరంగా ఏదైతే ఉందో దాని ప్రకారంగా విత్తన శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నిద్రావస్థ కూడా ఎందుకు ఇంపార్టెంట్ అంటే నేరుగా వెదజల్లే వాటిలో పొడి విత్తనాలు చల్లినప్పుడు కొన్ని అయితే నిద్రావస్థ ఎక్కువ ఉన్న రోజులు మనం విత్తనాలు చల్లుకున్నట్లయితే అటువంటప్పుడు జర్మినేషన్ అంటే మనకి మొలక శాతం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాటికి నిద్రావస్థను తొలగించడానికి ముఖ్యంగా మనం నిద్రావస్థను తొలగించే ఏదైతే గార్నత్రిక ఆమ్లం ఉందో దాంతో ఖచ్చితంగా నిద్రావస్థని తొలగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ప్రధాన పొలం తయారీ చూసుకున్నట్లయితే ఈ వరి సాగు పద్ధతి ఏదైనా సరే దుక్కు ఉందనుకోండి, దుక్కి బాగా తయారు చేసుకోవాలి. అదేవిధంగా మనం దమ్ము ఉందనుకోండి, దమ్ము బాగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే దుక్కి దమ్మి బాగా తయారు చేసుకున్నట్లయితే మనకి ఏ అయితే విత్తనాలు వేసామో అవి మొలక బాగా రావడానికి, అదేవిధంగా నారు బాగా కుదురుకోవడానికి అవకాశం ఎక్కువ ఉండటంతో పాటు మన ప్రధానంగా సమస్య కలుపు అనేది ఏదైతే ఉంటుందో చాలా వరకు సమర్థవంతంగా నివారించుకోవడం అవసరం అవుతుంది. కాబట్టి నేల తయారీ అనేది చాలా ముఖ్యం. ఇక మనం ఈ ఏ అయితే పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతుల గురించి మనం మాట్లాడుకుందాం. రైతు వారి నాట్లు వేసే పద్ధతి అంటే సాధారణంగా రైతులు నారుమడి తయారు చేసుకుంటారు, నారుమడి తయారు చేసుకుని నాట్లు వేసుకుంటారు. ఆ నారుని తీసుకెళ్ళి ఇరవై ఇరవై ఐదు రోజులలోపు నారు వేసుకోవడం అనేది జరుగుతుంటుంది. ఈ రైతు వారి పద్ధతిలో ఇప్పుడు రెండో రకం కూడా వచ్చింది, అంటే బెంగాల్ ప్లాంటింగ్ అంటున్నాం. అంటే ఈ మధ్య ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వచ్చిన రైతులు, మగ రైతులు వచ్చి ఒక కూలీల జట్టు కింద వచ్చి మన వరుసల్లో వేసి వెళ్తున్నారు. సో దానికి ఏంటంటే మనం సాధారణంగా రైతులు వేసే నారు అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో మనం నారు తీసుకుని వేసుకుంటాం. ఈ బెంగాల్ ప్లాంటింగ్ ఏదైతే ఉందో ఆ బెంగాల్ ప్లాంటింగ్లో మనం పదిహేను నుంచి ఇరవై రోజులు అంటే పదిహేను రోజులు దాటకుండా రెండో ఆకుల దశలో ఉండగానే వేస్తూ ఉంటారు. సో ఈ రెండు పద్ధతుల్లోని మనం నాట్లు వేసుకోవడానికి కంపల్సరీ నారుమడి కావాలి. కానీ దీనికి ఏంటంటే మనం సాధారణంగా రైతులు వేసుకున్న దానికైతే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల విత్తనం అవసరం అయితే ఈ ఏదైతే బెంగాల్ ప్లాంటింగ్ వేస్తారో పది పదిహేను నుంచి ఇరవై కిలోల లోపు సరిపోతుంది. అంటే ఈ వ్యత్యాసం మనం సాధారణంగా నాట్ల పద్ధతి చూసుకోవాలి. ఇక యాంత్రిక వరి సాగు విధానం చూసుకున్నట్లు అనుకోండి, మ్యాట్ నర్సరీ అంటాం. సో అంటే చేప నారుమడులు తయారు చేసుకోవడం కానీ, ట్రేలో తయారు చేసుకోవడం కానీ, ఇట్లా తయారు చేసుకుని మనకి యంత్ర పరికరాలు ఏవైతే ఉన్నాయో అంటే ఎనిమిది వరుసలో నాట్లు వేసే యంత్రాలు కానీ, ఆరు వరుసలో నాట్లు వేసే యంత్రాలు కానీ, ఇట్లా రెండు రకాల యాంత్రిక వరి సాగు విధానానికి మనకు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూలీల కొరత ఎక్కువ ఉంది, మనకి నేల తయారీ సమర్థవంగా చేసుకోగలం అని అనుకున్నప్పుడు ఈ ట్రేల్లో నర్సరీ పెంచుకుని ఒక పదిహేను రోజుల్లోపు అంటే ఎనిమిది నుంచి పదిహేను రోజుల్లోపు అంటే రెండు నుంచి మూడు ఆకులు అంటే కాండం గట్టిగా పడకుండా ఉండేటప్పుడు లేతాకు నారుని తీసుకెళ్ళి మనం ప్లాంటింగ్ చేయడానికి వరుసల్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి యాంత్రిక వరి సాగు విధానం అనేది సౌలభ్యం చేసుకోవచ్చు. దీనికి నేల తయారీ అనేది చాలా బాగుంటే ఈ యాంత్రిక వరి సాగు విధానం అనేది ఉంది. ఇక ప్రధానంగా చర్చించుకోవాల్సిందంటే నేరుగా విత్తే వరి సాగు విధానం ఉంది. దీంట్లో అంటే పొడి విత్తనాలతో చల్లేది ఉంది, తడి విత్తనాలతో చల్లేది ఉంది. ఇక పొడి విత్తనాలతో చల్లే దాంట్లో చూసుకుంటే మనం గొర్రెతో కానీ, గుంటకతో కానీ, లేదంటే సీడ్ డ్రిల్ కానీ, హ్యాపీ సీడర్ కానీ ఇట్లాంటి వాటితో మనం పొడి దుక్కి బాగా తయారు చేసుకుని విత్తనాలు చల్లుకోవడం అనేది ఒక మనం పరిపాటిగా చూస్తూ ఉంటాం. అదే ఆరుతడి వరి సాగు విధానం అంటే ఏరోబిక్ రైస్ అంటాం కదా, అంటే వర్షాకాలానికి ముందే అంటే ప్రీ మాన్సూన్ షవర్స్ ఎప్పుడైతే ఉంటాయో ముందస్తు వర్షాలకి ఆనుకుని మనం విత్తనాలు చల్లుకుని తర్వాత వర్షాలు వచ్చిన తర్వాత మామూలు వరి కింద అంటే నీళ్లు పెట్టుకునే వరి కింద సాగు చేసుకునే విధానం ఆరుతడి వరి సాగు విధానం. ఈ రెండింటిలో కూడా మనం పొడి విత్తనాలు వాడతాం కాబట్టి ఈ పొడి విత్తనాలు వేసుకునేటప్పుడు యాంత్రీకరణ ద్వారా వెళ్ళాలా, లేదంటే గొర్రు గుంటకతో వెళ్ళాలా, లేదంటే బ్రాడ్కాస్టింగ్ మనుషులతో సమానంగా వెదజల్లుకోవాలనేది చూసుకోవాలి. ఇంకా నేరుగా విత్తే దాంట్లో ఇంకో పద్ధతి ఏంటంటే తడి విత్తనాలతో వరి సాగు విధానం. తడి విత్తనాలు అంటే విత్తనాలు నానబెట్టి మండగట్టిన తర్వాత వచ్చిన మొలకొచ్చిన వాటిని పొలంలో సమానంగా చల్లుకోవడం అనేది ఇది మనం పురాతన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. అది కాకుండా దాంట్లో వరుసల్లో రావడం కోసం అని డ్రమ్ సీడర్, అంటే విత్తన మోతాదు తగ్గుతుంది, ఎనిమిది నుంచి పది కిలోల కంటే ఎక్కువ అవసరం ఉండదు. సో దానికి ఏంటంటే డ్రమ్ సీడర్తో మొలకెత్తిన విత్తనాలు ఏదైతే మన పరికరం ఉందో డ్రమ్ సీడర్లో వేసి ఆ డ్రమ్ సీడర్ తోటి మనం లాక్కోవడం వల్ల బాగా దమ్ము చేసిన దాంట్లో మొలక శాతం బాగా రావడంతో పాటు వరుసల్లో రావడం అనేది అవకాశం ఉంటుంది. ఇదిగో ఈ రకంగా అంటే మనం డ్రమ్ సీడర్తో లాక్కోవడం వల్ల ఇక్కడ సాధారణంగా ఉండే ప్రధాన సమస్య ఏంటంటే ఏదైతే వెదజల్లి ఉందనుకోండి, పొడి విత్తనాలు అనుకోండి, వర్షాధారంగా ఆధారపడి ఉంటాయి కాబట్టి తొలకరలో కలుపు వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఈ దమ్ము చేసి తడి విత్తనాలు చల్లినప్పుడు కూడా కలుపు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీటి యాజమాన్యం అనేది సక్రమంగా చేసుకున్నట్లయితే నేరుగా వెదజల్లే దాంట్లో చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇంకా చివరగా మనం మాట్లాడుకున్నట్టయితే శ్రీవరి సాగు విధానం, అంటే మెడగాస్కర్ని తీసుకొచ్చిన ఏదైతే ఇరవై ఐదు బై ఇరవై ఐదు స్పేసింగ్ ఉండేలాగా, అంటే చతురస్రాకారంగా ఉండేలాగా మార్కర్తో తీసుకుని చేసుకునేది. ఇది ఒకప్పుడు బాగా పాపులర్ అయింది. కానీ దీంట్లో స్కిల్ వర్కర్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అవసరం అవడం వల్ల స్కిల్ చేసే వర్కర్స్ మనకి సామాన్యంగా కూలీలు తగ్గిపోవడంతో ఇది అనేది మనకి లాభదాయకంగా లేదు. కానీ చేసుకునే అవకాశం ఉన్న రైతు సోదరులు ఎవరైతే ఉంటారో శ్రీ వరి సాగు విధానం సౌలభ్యంగా చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా ఏ వరి సాగు విధానం చేసుకున్నప్పుడు కూడా ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకంగా ఆశించి ఉంటుంది. సాధారణంగా కానీ యాంత్రీకరణ కానీ నాట్లు వేసే పద్ధతి ఏది చూసుకున్నా కానీ సాధారణ సిఫార్సు మోతాదుని మూడు సంభాగాలుగా చేసి పిలక దశలోని పొట్ట దశలోని నత్రజని వేసుకుంటాం నాట్లు వేసేటప్పుడుతో కలిపి. బట్ నేరుగా వెదజల్లే పద్ధతిలో ఏదైతే ఉందో దాన్ని మూడు సంభాలుగా చేసి పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత వేయాలి. ఎందుకంటే ముందు ఎరువులు వేస్తే కనుక కలుపు ఎక్కువ వచ్చేసి నేరుగా వెదజల్లే పద్ధతిలో కలుపు సమస్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ నత్రజని ఎరువును ఏదైతే ఉందో దాన్ని కొంచెం పదిహేను రోజుల తర్వాత వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఇరవై రోజుల తర్వాత రెండో దఫా, చివరి దఫా చిరుపొట్ట దశలో వేసుకోవాలి. ఇవి సాధారణంగా చేసుకోవాల్సింది. ఇవి మన ప్రాంతాలు బట్టి ఏ అయితే సిఫార్సు ఎరువుల మోతాదు ఉందో ఆ ఎరువుల మోతాదు మాత్రం తూచా తప్పకుండా ఏ వరి సాగు విధానం అయినా మనం అవలంబించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా లాస్ట్గా మనం మాట్లాడుకోవాల్సింది కలుపు యాజమాన్యం. ఎందుకంటే డైరెక్ట్ సీడింగ్ ఉందనుకోండి, డైరెక్ట్ సీడింగ్లో మనం ఏదైతే మనం నాట్లు వేసే పద్ధతిలో వాడుతున్నామో అన్ని రకాల కలుపు మందులు పనికిరావు. సాధారణంగా చూసుకుంటే నేరుగా విత్తే దాంట్లో సాధారణంగా మనం పొడి విత్తనాలు వేసుకున్నాం అనుకోండి, పొడి విత్తనాలు వేసుకుంటే పిండి మిత్తాలను తప్ప వేరే మందు మనం వాడడానికి అవకాశం ఉండదు తొలకరలో తొలినాళ్ళలో వేసుకోవడానికి. అదే తడి విత్తనాలు వేసుకున్నాం అనుకోండి, అంటే దమ్ము చేసేది ఉంటుంది కాబట్టి దాంట్లో మూడు నుంచి ఐదు రోజుల తర్వాత మనం ఆక్సాడయార్జీలు కానీ ప్రిట్లాక్లోర్తో సేఫ్నర్ కానీ లేదా పైరోజో సల్ఫర్ ఇథైల్ అంటే సాతి అనే మందు ఒకటి దొరుకుతుంది. ఇవి ఇసుకలో కలిపి చల్లుకోవాలి. పిచికారీ చేసుకున్నట్లయితే చాలా మంచిది. అదే నాట్లు వేసే పద్ధతి అనుకోండి, మనం ఏ రకమైన మందు బొటాక్లోర్ కానీ ఆక్సాడయార్జీలు కానీ పైరోజో సల్ఫర్ ఇథైల్ కానీ ఏదైనా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రధానంగా ఏంటంటే మనం కలుపు ఏది ఉందో దాని ఉధృతిని బట్టి ఆ రసాయనాలు వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఏంటంటే మనం ఏ అయితే వరి సాగు విధానం మన ప్రాంతానికి సౌలభ్యంగా ఉంటుందో ఆ వరి సాగు విధానాన్ని అవలంబించి కలుపు కానీ ఎరువుల యాజమాన్యం కానీ చేపట్టినట్లయితే సకాలంలో మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.